ఉంది. బీజేపీ ప్రభుత్వాన్ని నేను ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాను, మీరు హిందూ మతతత్వ పార్టీగా మీరు ఎక్కడో ఏదో ఏ రాష్ట్రంలోనో హిందువులను రెచ్చగొట్టి మీ యొక్క పబ్బం గడుపుకోవచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో హిందువులు అన్ని రకాలుగాను చైతన్యవంతులు, ఆలోచిస్తాం, ఏం జరుగుతుందో అన్నీ చూస్తాం తప్పించి మీ మత రాజకీయాలు ఇక్కడ జరగవు. పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీకి వత్తసు పలుకుతూ ఒక మతతత్వ నాయకుడిగా, ఒక మతానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు, మతాలను రెచ్చగొడుతూ మాట్లాడుతున్నటువంటి మాటలు, హిందువులందరూ రోడ్ల మీదకి రావాలి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నేను ఒక్కటే కోరుతా ఉన్నాను, ఈరోజు ఎన్నికైనటువంటి సీఎంను కానీ, డిప్యూటీ సీఎంను కానీ, ఇతర మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ ఈరోజు విమర్శిస్తున్న వాళ్ళని ఒక్కటే కోరుతా ఉన్నాను. భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం, సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం. మీరు సనాతన ధర్మాన్ని ఫాలో అవుతే మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి మీ పదవులకు రాజీనామా చేసి మీ మతాలకు మీరు పోరాటం చేయండి, మీ మతాల కోసం మీరు చేయండి. కానీ రాజ్యాంగంలో లౌకికవాదం ఏదైతే ఉందో మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారత రాజ్యాంగానికి కట్టుబడి అన్ని మతాలను సమానంగా చూసి పరిపాలన చేస్తామని మాట్లాడినటువంటి మీరు ఈరోజు మత పార్టీ మతానికి సంబంధించిన నాయకులుగా మాట్లాడటం, ఇతర మతాలను కించపరుస్తూ ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మీరు అలాగే మాట్లాడదలుచుకుంటే, మీరు సనాతన ధర్మమే నాకు ముఖ్యమని మీరు అనుకుంటే మీరు రాజీనామాలు చేయండి, మీకు వచ్చినటువంటి పదవులకి, మీ మత సిద్ధాంతాలకు మీరు పోరాటం చేయండి, ఇతర మతాల మీద మీరు దాడులు చేయండి, లేకపోతే హిందూ మతాన్ని రెచ్చగొట్టండి తప్పించి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉండగా మీరు ఈ విధమైనటువంటి విధానం చేయటం రాజ్యాంగ విరుద్ధం. మీరు రాజ్యాంగాన్ని మరి కాలరాస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది. దీన్ని కూడా మీరు కఠినంగా శిక్షలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాను, మీరు నిజాన్ని నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు మీరు రాజకీయం చేసి లడ్డూకు సంబంధించినటువంటి అప్రతిష్టను తీసుకొచ్చారు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మరి అప్రతిష్ట పాలు చేశారు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను, నిజాలు నిగ్గుదేల్చండి. నిజంగా తప్పు జరిగితే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి తప్పించి మీ సిట్టు మీద మాకు నమ్మకం లేదు. కారణం ఏంటంటే మీకు అనుకూలమైనటువంటి పోలీసు అధికారులు నియమించుకుంటారు. ఇప్పటికే ఈస్ట్ తిరుమలలో ఉన్నటువంటి సిఐని మీరు వీఆర్కి పంపించారు, మీకు అనుకూలమైనటువంటి ట్రాఫిక్ సిఐని తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మీ సిట్ కాదు, సిట్టింగ్ జడ్జితో కానీ, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ, లేకపోతే మరి సిబిఐకి కానీ అప్పగించి నిజాలు నిగ్గుతేల్చాలి. నిజమైతే కఠినంగా శిక్షించండి, నిజం కాకపోతే మీరు ఖచ్చితంగా మీ పదవి నుంచి తప్పుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్తా ఉన్నాను, యువత మీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు. మీరు ఏదో రాజకీయాల్లో మార్పులు తీసుకొస్తానని చెప్పి భావించి మీకు మద్దతు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే మీరు ఒక మత పార్టీ నాయకుడిగా నాకు తెలిసి మీ బీజేపీని విలీనం చేసేటటువంటి పరిస్థితి నాకు కనిపిస్తుంది. బీజేపీలో మీ పార్టీని ఆ విధమైనటువంటి ఒరవడితో మీరు వెళ్ళి మీరేదో ముఖ్యమంత్రి అయిపోయి హిందుత్వాన్ని రెచ్చగొట్టేటటువంటి విధంగా కనుక ముందుకెళ్తే భవిష్యత్తులో తీరని నష్టం జరుగుతుంది. నేను కూడా జనసేన నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాను, ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తా ఉన్నారు. మీరు నిజమైనటువంటి హిందువులైతే ఈరోజు తిరుమలకి అన్యాయం జరిగిందని కానీ, తిరుమల ప్రతిష్ట భంగపడిందని కానీ మీకు అనిపిస్తే సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేయండి, విచారణ చేయమనండి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించమనండి. ఎంతమందిని ఈవోని మీరు సస్పెండ్ చేశారు, ఎంతమంది అధికారులను సస్పెండ్ చేశారు? నిజంగా ప్రసాదం తయారీ అనేది ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో వివిధ రకాలైనటువంటి సీసీ కెమెరాల మధ్యన ఎంతో మంది చేస్తేనే కానీ జరిగేటటువంటిది. ఎవరి మీదనైనా మీరు చర్యలు తీసుకోకుండా, ఇప్పటి వరకు కేసులు నమోదు చేయకుండా ఈ రకమైనటువంటి రాజకీయ దురుద్దేశంతో మీరు చేస్తున్నటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మీరు ప్రజలకి మేలు చేసే విధంగా సూపర్ సిక్స్ను అమలుపరచండి, ఇచ్చినటువంటి హామీలను అమలుపరచండి. అందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. అవన్నీ చేయకుండా ఈ విధమైనటువంటి విమర్శలతో పాపం గడుపుకోవడం చాలా దురదృష్టకరమైన విషయం. మరొకటి, జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వాలని మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటి? లడ్డు వివాదం అయిపోయింది, ఈరోజు డిక్లరేషన్ వివాదం తీసుకొచ్చారు. నిజంగా అశాంతి జరుగుతుంది, అక్కడ దాడులు జరుగుతాయి, శాంతి భద్రతలు విఘాతం జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన యొక్క పర్యటన విరమించుకున్నారు. నిజంగా కనుక పర్యటన జరుగుంటే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగే విధంగా అటు బీజేపీ కానీ జనసేన కానీ అక్కడ వాళ్ళ యొక్క కార్యకర్తలని, నాయకుల్ని బెత్తాయించి దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. డిక్లరేషన్ సంబంధించి ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఐదు సంవత్సరాలు శ్రీవారికి మరి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తి, మరి ఆ రోజు మీకు డిక్లరేషన్ వివాదం గుర్తు రాలేదా? గౌరవ ప్రధానమంత్రి అటల్ బిహారీ మోదీ గారు మరి ఆయన తీసుకెళ్ళినటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని వెంట పెట్టుకుని ఆ రోజు మరి శ్రీవారి దర్శనం చేసుకున్నప్పుడు డిక్లరేషన్ గుర్తు రాలేదా? మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మరి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు మరి ఆయన హిందూ కాదని ఆ రోజు డిక్లరేషన్ గుర్తు రాలేదా? ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం రాజకీయ వివాదాలు సృష్టించడం కోసం, హిందువుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేయడం కోసం, క్రైస్తవుల నుంచి దూరం చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి చర్యలు తప్పించి మరొకటి ఏమీ కాదు. నేను ఒకటే ఒక హిందువుగా డిమాండ్ చేస్తా ఉన్నాను, జరిగినదంతా కూడా అబద్ధం. దీని మీద పూర్తి విచారణ చేయాలి. విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించండి తప్పు జరిగితే, లేకపోతే మీరు రాజీనామా చేసి గౌరవంగా హిందువులందరికీ క్షమాపణ చెప్పి తప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు, మీ యొక్క విజ్ఞతగా మేము వదిలేస్తా ఉన్నాం. మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు గంటకొక మాట, పూటకొక మాట, ఏ మతం వారి దగ్గరికి వెళ్తే ఆ మతమైనటువంటి మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. హిందువులకి ఆరాధ్య దైవమైనటువంటి స్వామి వివేకానంద ఒకటే చెప్పారు, హిందుత్వం అంటే అన్ని మతాలని సమానంగా చూసేటటువంటి గొప్ప మతం. మాకు ఆ మత సహనం ఉంది, అన్ని మతాలని గౌరవిస్తాం, అన్ని మతాల వారిని మాలో కలుపుకునేటువంటి ఆ సామరస్యత మాలో ఉంది అని ప్రకటించినటువంటి వివేకానంద నుంచి మీరు ఏమి నేర్చుకున్నారో ఒక్కసారి మీ విజ్ఞతకే విడిచిపెడుతూ, హిందువులంటే అన్ని మతాలని సమానంగా చూసేవారు. భారతదేశంలో ఉన్నటువంటి ఏ మతం వారైనా ఏ కులం వారైనా మనం ఫాలో అయ్యేది ఏకైక ధర్మశాస్త్రం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగానికి అనుగుణంగా ఎవరైనా మసులుకోవాల్సిందే. మీరు ఆ రాజ్యాంగానికి విలువనివ్వనప్పుడు, లౌకికవాదానికి మీరు విలువ ఇవ్వనప్పుడు, ఒక మతతత్వానికే మీరు విలువ ఇచ్చేటప్పుడు మీ పదవులకు రాజీనామాలు చేసి మీ మతాల కోసం మీరు పోరాటం చేయండి తప్పించి దేవదేవుణ్ణి, కలియుగ దైవాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకుంటే మాత్రం తీవ్రంగా నష్టపోతారు. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి శిక్షలు మీరు అనుభవిస్తారని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వేద పండితులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపించినటువంటి ఆచార్యుల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.